హాయ్ అండి, నేను Dharani chinthapalli. కొబ్బరి పాలతో కమ్మనైన కొబ్బరి అన్నం అలాగే మష్రూమ్తో మష్రూమ్ కర్రీని చూపించబోతున్నాను. కొబ్బరి అన్నంకి బెస్ట్ కాంబినేషన్ అంటే ఇలా మసాలా గ్రేవీ కర్రీసే, లేదు అంటే రైతాతోనే సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నం కొబ్బరి పాలతో చేస్తాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? కొబ్బరి పాల కోసం ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. పెద్ద సైజుగా ఉండే కొబ్బరికాయని తీసుకొని దాన్ని పగలు కొట్టేసుకోవాలి. పగలు కొట్టుకొని ఇంకా ఇలా వాటర్ అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. ముదిరిన కొబ్బరికాయ అయితే ఇంకా టేస్ట్, అలాగే కొబ్బరి పాలు కూడా చిక్కగా వస్తాయి. కాబట్టి ముదిరిన కొబ్బరికాయని తీసుకోండి, లేతదైతే అంత బాగోదు. అదిను అందులోను లోపల కొబ్బరి కూడా ఎక్కువగా ఉండదు అనమాట. కాబట్టి ముదిరిన కొబ్బరికాయని తీసుకొని పగలు కొట్టేసి దాంట్లో నుంచి కొబ్బరిని అంతా సపరేట్ చేసేయండి. సపరేట్ చేసి ఒకసారి నీట్గా వాష్ చేసేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు చిన్నగా ఉండల్లాగా ఉండిపోద్ది కాబట్టి సన్నగా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా లేదు అంటే తురుముకున్నా సరే సరిపోద్ది. తురుముకుంటే ఇంకా మిక్సీ పట్టే అవసరం ఉండదు, ఎలా అయినా సరే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా అయిపోద్ది, ఫాస్ట్గా అయిపోద్ది అనేసి అయితే మిక్సీనే యూజ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇలా ఫస్ట్ ఒక హాఫ్, తర్వాత కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మిగిలిన హాఫ్ కూడా వేసుకుని ఈ కొబ్బరి అంతటిని కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా చక్కగా పేస్ట్ లాగా అయిపోద్ది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు అనేవి లేకుండా మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా పులావ్ చేస్తాం కదా, అలా కాకుండా స్పైసెస్ అలా ఏమి వేయకుండా జస్ట్ సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అస్సలు కొబ్బరి అన్నం ఇప్పటి వరకు తినని వాళ్ళకైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక సింపుల్ మెథడ్లో అసలైన కొబ్బరి అన్నం ఎలా చేయాలనేది కూడా నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా తురుముకున్న కొబ్బరి అంతటిని లేదా మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతటిలోను ఒక మనకి ఎంత క్వాంటిటీలో అయితే వాటర్ కావాలో, అంటే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ లేదా టూ గ్లాస్ తీసుకుంటాం కదా, అలా ఆ క్వాంటిటీ రైస్ని ఈ కొబ్బరి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా దాంట్లో వేసేసుకొని ఆ మొత్తం అంతా మిక్స్ చేసేసేయాలి. చేసేసి ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఉంటే స్ట్రైనర్తో, లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కర్చీఫ్ని తీసుకొని ఏదైనా వైట్ క్లాత్నైనా లేదా కర్చీఫ్నైనా తీసుకొని ఇలా గిన్నె మీద వేసి మొత్తం అంతా కూడా ఈ కొబ్బరి తురుములోంచి కొబ్బరి పాలనంతటిని సపరేట్ చేసేసుకోవాలి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. కాబట్టి మీరు తీసుకునే కొబ్బరికాయ సైజుని కొంచెం పెంచి వాటర్ ఇందులో యాడ్ చేసే వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. మీకు సరిపోకపోతే ఇంకో కొబ్బరికాయనైతే కొబ్బరికాయనైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫస్ట్ ఒక హాఫ్ చేసి రిమైనింగ్ హాఫ్ కూడా మొత్తం అంతా పిండేసుకుంటున్నాను. అంటే కొబ్బరి పాలు అంతటిని కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ కొబ్బరి పాలతో చికెన్ గ్రేవీ కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట.
అది నెక్స్ట్ కూడా వీడియో అప్లోడ్ చేస్తాను నేను. ప్రస్తుతానికైతే ఈ కొబ్బరి పాలతో మష్రూమ్ గ్రేవీ కర్రీని అయితే చూపించబోతున్నాను. కొబ్బరి పాలకి ఎక్కువగా మసాలాలు వేయకూడదు. ఇది కొంచెం లైట్గా ఉండి మనం కాంబినేషన్గా తీసుకునే కర్రీస్ అవి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయి. రెండు స్పైస్ లెవెల్స్ ఎక్కువగా ఉండి స్పైసీగా ఉంటే తినలేము, మనకి దాంట్లో ఉండే టేస్ట్ అనేది కూడా తెలియదు అనమాట. ఇప్పుడు ఒకసారి మొత్తం నీట్గా స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి పాలని మళ్ళీ ఒకసారి ఆ కొబ్బరిలోనే ఇంకొక వన్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని రెండోసారి కూడా ఇలా అందులో ఎంతో కొంత ఉంటుంది కదా కొబ్బరి పాలు అనేది, వాటిని కూడా స్ట్రైన్ చేసేసుకోవాలి. ముందు వచ్చినంత చిక్కగా అయితే రావు కాబట్టి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. సెకండ్ టైము కొంచెం ఒక హాఫ్ గ్లాసు చూసుకొని కుదిరితే ఒక వన్ గ్లాస్ అయినా సరే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే చిక్కగా వచ్చాయి ఈ పాలన్నీ కూడా. నేను ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువ మిక్సీ పట్టినప్పుడు వేసి తర్వాత ఇంకొక త్రీ గ్లాసెస్ అయితే వాటర్ని యాడ్ చేశాను. ఇది మొత్తం త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ అనమాట ఈ కొబ్బరి పాలు అనేవి. ఇక్కడ కొబ్బరి అన్నం కోసం నేనైతే ఇక్కడ ఒక గ్లాసున్నరకి కొంచెం ఎక్కువ ఒక గ్లాసున్నర క్వాంటిటీ వరకు అయితే బాస్మతి రైస్ని తీసుకున్నాను. నాకైతే ఇలా పులావ్స్ అయినా ఏది చేసినా సరే నార్మల్ రైస్తోనే ఇష్టం, కానీ ఈ కొబ్బరి అన్నానికి మాత్రం బాస్మతి రైస్ అయితే చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది కాబట్టి ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఒక గ్లాసున్నర వరకు రైస్ని తీసుకొని అది కొంచెం ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి సోక్ చేసి ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ వరకు సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఉంటే రైస్ చక్కగా పొడి పొడిలాడుతుంది, త్వరగాను కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని నెయ్యిని కూడా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఒక నాలుగైదు మరాఠీ మొగ్గ, రెండు దాల్చిన చెక్క, ఐదారు లవంగ మొగ్గలు, ఇంకా స్టార్ అనీస్, ఇంకా ఉంటాయి కదా హోల్ గరం మసాలాలు అన్నిటిని కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా షాహీ జీరాని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. బిర్యానీస్కైనా పులావ్స్కైనా ఎక్కువ టేస్ట్ని ఇచ్చేదైతే షాహీ జీరాని, దాన్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని ఇలా పొడవుగా చిలుకల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఫ్రై అయిపోతే మరి బాగోదు, అందుకని ఒక హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకుంటే చక్కగా మీడియంగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువగా ఏం వేయవసరం లేదు గరం మసాలా ఇలాంటివి ఏమి, ఇలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ ఒకటిన్నర గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, దానికి నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు కొబ్బరి పాలను అయితే యాడ్ చేస్తున్నాను. అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో. ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు చూడండి ఎంత బాగుందో, ఏదో కొత్త డిష్ అదర్ స్టేట్స్ నుంచి ఏదో తెలుసుకొని చేస్తున్నంత ఫీల్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈ కొబ్బరి పాలు అన్నం చేసేటప్పుడు. ఇంకా మూత పెట్టేసి కొబ్బరి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇలా ఒకసారి పొంగుతున్నప్పుడు ఈ పాలు అనేది రోలింగ్ అండ్ బాయిలింగ్ అవుతూ ఉన్నప్పుడు సైడ్స్లో ఎడ్జెస్లో ఉండే నురగలాగా ఫామ్ అవుతుంది. దాని అంతటిని కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. మీకు కుదిరితే కనుక దాన్ని తీసేసినా సరే పర్వాలేదు. తీసేస్తే ఏంటి అంటే ఇంకా మనం యాడ్ చేసాం కదా హోల్ గరం మసాలాలు అవన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఒకసారి మిక్స్ చేసేసుకుని ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వాటిని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని ఒకసారి ఇందులో యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకుని టేస్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రైస్ పొడి పొడిలాడేంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఇంకా రైస్ కూడా కుక్ అవ్వదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేస్తే చక్కగా ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్కి అయితే రైస్ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. రైస్ కుక్ అయ్యేలోపు ఇటువైపు పాన్ మీద ఆయిల్ని యాడ్ చేసుకొని త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అందులోకి షాహీ జీరా, లవంగ మొక్కలు, దాల్చిన చెక్క, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు చిల్లీస్ని కూడా మధ్యలోకి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఆనియన్స్ పెద్దగా కట్ చేస్తే మనకి తినేటప్పుడు గట్టా ఆనియన్స్ తగులుతూ అస్సలు బాగోదు. కాబట్టి ఆనియన్స్ని ఫైన్ చాప్గా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే ఆనియన్స్ అస్సలు బాగోదు. కాబట్టి మూత పెట్టేసి ఎంత వీలైతే అంత సాఫ్ట్గా అయితే ఈ ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. కొబ్బరి పాలు హెల్త్కి చాలా మంచిది. మన స్వీట్స్ చేసుకున్న ఏదైనా సరే కొబ్బరి అంటేనే చాలా హెల్తీ కదా. ఐరన్ లెవెల్స్ అవి బాగా ఇంక్రీజ్ అవుతాయి కొబ్బరి తీసుకోవడం వల్ల. ఇంకా ఇలా కొబ్బరితో ఏ డిష్నైనా సరే తీసుకోవచ్చు. ఇంకా మష్రూమ్స్ అనేవి హైలీ ప్రోటీన్, అది అందరికీ తెలిసింది. నాన్ వెజ్ తిన్నంత బలాన్ని అలాగే ప్రోటీన్స్ని మన బాడీకి అందిస్తాయి కదా. కాబట్టి మష్రూమ్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్కి ఎంతో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు వేసామా లేదా అన్నట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు టూ టమాటోస్ని తీసుకొని వాటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి.
ఆ పేస్ట్ని కూడా ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసి టమాటాలు పచ్చివాసన పోయి టమాటాలు ఉండే వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ లాగా దగ్గరికి ఫామ్ అవుతూ ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మాత్రమే, అంటే అప్పటి వరకు మూత పెట్టేసి అలా మగ్గిస్తూనే ఉండాలి. అలా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఏమి యాడ్ చేయకపోయినా సరే అలా హోల్ గరం మసాలా యాడ్ చేసాము, టమాటోస్ వీటికి మంచి స్మెల్ అనమాట. ఇప్పుడు ఇందులోకి కారం హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడరు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అంతా కూడా ఈ ఆయిల్లో ఈ గ్రేవీలో బాగా మిక్స్ అయ్యి ఫ్రై అయ్యేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినా సరే స్టెప్ బై స్టెప్ అన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అవి కూడా కరెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. కాబట్టి వన్ బై వన్ అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వరకు బీట్ చేసుకున్న లమ్స్ ఏమీ లేకుండా బీట్ చేసుకున్న కర్డ్ని అయితే యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ అనేది థిక్గా ఫామ్ అవుతుంది అనమాట. వాటర్ యాడ్ చేసేసాం అనుకోండి గ్రేవీ అనేది పలుచగా అయిపోద్ది, తినడానికి కూడా అంత బాగోదు. కాబట్టి కర్డ్ని అయితే యాడ్ చేశాను నేను. ఇలా కర్డ్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి సపరేట్ అవుతూ కొంచెం గ్రేవీ థిక్గా ఫామ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం పులావు, రోటీస్ ఇలా తీసుకున్నప్పుడు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. పీసెస్ ఉన్నా సరే ఏదైనా సరే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే తినడానికి బాగుంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని మధ్యలోకి కట్ చేసుకున్న మష్రూమ్స్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్న మష్రూమ్స్ని క్లీన్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మష్రూమ్స్ ఎక్కువసేపు ఏమీ కుక్ అవసరం లేదు, కుక్ అవ్వనవసరం లేదు. వెజిటేబుల్స్ కన్నా చాలా త్వరగా కుక్ అయిపోతాయి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా డెలికేట్గా ఉంటాయి కదా మష్రూమ్స్. ఇంకా మష్రూమ్స్ని యాడ్ చేసి ఇంకా four to five minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ కర్రీని అంతా కూడా మష్రూమ్ కర్రీని అంతటినీ కూడా కుక్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా ఇష్టం మష్రూమ్ కర్రీ. ఎక్కువగా రైస్తో కన్నా మేము ఈవినింగ్ టైము ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే కనుక రోటీస్, చపాతీస్ చేసుకొని అందులోకి అయితే ఈ మష్రూమ్ కర్రీని తీసుకుంటాం. అలా అయితే ఎక్కువ మష్రూమ్స్ తినచ్చు. మనం ఏదైనా కర్రీస్లో, రైస్లో ఇలా తీసుకుంటే అంతగా ఎక్కువ తినలేము. అదే చపాతీలో అయితే ఒక్కొక్క ముక్క ముక్కకి ఒక్కొక్క మష్రూమ్ పీస్ని పెట్టుకొని చాలా బాగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇలా గ్రేవీ కొంచెం ఫోర్ టు ఫైవ్ మినిట్స్కి దగ్గరికి ఫామ్ అవుతూ ఉన్నప్పుడు కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవచ్చు. కసూరి మేతి ప్లేస్లో కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చు. ఫోర్ టు ఫైవ్ మినిట్స్కి ఫ్లేమ్ టర్న్ ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత రైస్ని అలాగే కర్రీని సర్వ్ చేసుకుంటే అందులో ఉండే స్టీము, తడి, చెమ్మ అనేది కూడా మొత్తం అంతా కూడా ఇంకిపోయి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. గ్రేవీ కూడా ఆయిల్ పైకి సపరేట్ అయ్యి చక్కటి థిక్ కన్సిస్టెన్సీలోకి గ్రేవీ అనేది చక్కగా ఫామ్ అయి ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే కుక్ చేసిన వెంబటే సర్వ్ చేసుకోకుండా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత మంచి లంచ్ని ప్రిపేర్ చేసిన తర్వాత సర్వ్ చేసుకోకపోతే ఎలా? అందుకని వేడి వేడిగా కొబ్బరన్నం, మంచి మష్రూమ్ గ్రేవీ కర్రీ. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా లైక్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.